వ్యక్తుల మీద నాకు దూరం అయిపోతున్న ఉద్దేశంతో ఆయన తన తనకు తన భార్య పిల్లలు కాకుండా కూడా ఆపరేషన్ చేసుకున్నటువంటి గొప్పైన వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య అదేవిధంగా తమకు ఉన్నటువంటి యావద్ ఆస్తిని పేద ప్రజల కోసం మంచిగా గొప్ప వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య అట్లాంటి మహానుభావును కలుసుకోవడం అంటే నిజంగా మనం చాలా గొప్ప పని చేస్తున్నాయి సమాజం గొప్పైనటువంటి వ్యక్తిని ఇంకా ప్రజలు మర్చిపోకుండా వాళ్ళను ప్రజల హృదయాల ప్రజల దగ్గర తీసుకుపోతున్నటువంటి సందర్భంతో అందుకోసం సుందరయ్యరా మన సుందరయ్యరా అయ్యరా జెండా చేతబట్టి పోరు నడిపేరా సుందరయ్యరా మన సుందరయ్యరా ఎర్రజెండ చేత బట్టి పోరు నడిపేరా సుందరయ్యరా మన సుందరయ్యరా ఎర్రజెండ చేత బట్టి పోరు నడిపేరా సుందరయ్యరా మన సుందరయ్యరా ఎర్రజెండ చేత బట్టి పూరు నడిపేరా కమ్యూనిస్టు లీడర్ గా ఎదిగినాడురా రా కష్ట జీవుల పక్షాన నిలిచినాడురా కష్ట జీవుల పక్షాన నిలిచినాడురా రా కష్ట జీవుల పక్షాన నిలిచినాడు దోపిడీ ధరలను తడిపినాడు రాదు గుండెల్లో నిలిచినాడురా సుందరయ్యరా మన సుందరయ్యరా ఎర్రజెండ చేతబట్టి పూరు నడిపెరా సుందరయ్యరా మన సుందరయ్యరా ఎర్రజెండ చేత బట్టి పూరు నడిపెరా ఉజ్జలాపల్లి ఎండి పేరురా పూర్వ జనం కొరకు బతికినాడురా పూర్వ జనం కొరకు బతికినాడురా పూర్వ జనం కొరకు బతికినాడురా డు పేదలకు భూములు పంచాలన్నాడు సుందరయ్యరా మన సుందరయ్యరా జెండ చేత బట్టి బోరు నడిపెరా సుందరయ్యరా మన సుందరయ్యరా జెండ చేత బట్టి బోరు నడిపెరా నెల్లూరు జిల్లాలో పుట్టినాడురా అనగాని పాడులో పురుడు పోసుకున్నాడు అలగాని పాడులో పురుడు పోసుకున్నాడు అనగాని పాడులో పురుడుకున్నాడు జేసమ్మ వెంకట కుమారుడురా అరవాసంతరంగ పుట్టినాడురా